దేవుడు మనుషులను దేనిని బట్టి తీర్పు తీరుస్తాడు అన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. బైబిల్ గ్రంథం అంతటినీ మనం గమనించగలిగితే మూడు కాలాలు కనబడతాయి ప్రియులారా. మొదటిది పితరుల కాలము, రెండవది ధర్మశాస్త్ర కాలము, మూడవది కొత్త నిబంధన కాలము. ఈ మూడు కాలాలలో మూడు విధాలుగా దేవుని యొక్క తీర్పు ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనము బైబిల్ గ్రంథంలో పరిశీలన చేద్దాం. రోమాపత్రిక రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు ప్రియులారా. దేవునికి పక్షపాతము లేదు, ధర్మశాస్త్రము లేక పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించుదురు. ధర్మశాస్త్రం కలిగిన వారే పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు పొందుదురు. ప్రియమైన దేవుని వారులారా, పితరుల కాలంలో పితరుల కాలంలో ధర్మశాస్త్రము లేనటువంటి కాలంలో వారు ఏ విధంగా తీర్పు తీర్చబడబోతున్నారు అంటే, వారిలో దేవుడు పెట్టినటువంటి మనస్సాక్షి ఉంది కదా, ఆ మనస్సాక్షిని బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు. ఆ తర్వాత మనం దేవుని వాక్యాన్ని ఆలోచన చేస్తే, ధర్మశాస్త్రము ఇవ్వబడ్డటువంటి టైంలో అప్పటి నుంచి కొత్త నిబంధన ఇచ్చే ఈ మధ్య గ్యాప్ ఏదైతే ఉందో, సుమారుగా రెండు వేల ఐదు వందల సంవత్సరాల పీరియడ్ ఏదైతే ఉందో ప్రియులారా, ఆ సమయంలో ధర్మశాస్త్రము అనుగ్రహించబడిన ధర్మశాస్త్ర కాలములో ఉన్నటువంటి సమయం అది. ఎవరైతే ధర్మశాస్త్ర కాలములో జీవించారో ధర్మశాస్త్రానుసారంగా వారు తీర్పు తీర్చబడబోతున్నారు. అంతకు మునుపు మనస్సాక్షి మనస్సాక్షిని బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు ధర్మశాస్త్రం లేనటువంటి ఆ టైంలో. అయితే ఇక్కడ మరొక మాటను మనం గమనించగలిగితే, నేడున్నటువంటి ప్రజలకి ఎలాగ దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు అన్నది యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనములో దేవుడు తన వాక్యములో ఇలా చెప్తున్నాడు ప్రియులారా. నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చేవాడు ఒకడు కలడు, నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును. ప్రియమైన దేవుని వాళ్ళరా, కొత్త నిబంధన చట్టాన్ని బట్టి, అనగా క్రీస్తు ప్రభు మాటలను బట్టి, అలాగే అపోస్తుల బోధన బట్టి నేడు జీవిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా తీర్పు తీర్చబడబోతున్నాడు. అంటే క్రీస్తు ప్రభుని నిరాకరించి క్రీస్తు ప్రభు యొక్క వాక్యాన్ని, సువార్తని, సత్య సువార్తని ఎందరైతే రిజెక్ట్ చేస్తున్నారో, పక్కన పెడుతున్నారో, కాదంటున్నారో వాళ్ళకి క్రీస్తు ప్రభు యొక్క సువార్తను బట్టి, అపోస్తుల బోధన బట్టి వారు తీర్పు తీర్చబడబోతున్నారు ప్రియులారా. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనం ప్రియులారా. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠ మీదట ప్రత్యక్షము కావలెను. ప్రియమైన దేవుని వారులారా, మన దేహంతో ఏవేవైతే కార్యములు చేశామో వీటన్నిటిని బట్టి దేవుని సన్నిధిలో మనం లెక్క చెప్పాల్సినటువంటి దినం ఒకటి రాబోతుంది. కనుక మనము దేవుని వాక్యానికి లోబడి విధేయత చూపించి దేవుని సన్నిధిలో ఒక దినాన తలెత్తుకునే వారంగా ఉండినట్లుగా దేవుని వాక్యానికి లోబడదాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. God bless you.